Hello, I'm Doctor Krupajyothi, Krupajyothi Hospital, Khammam. కరెక్ట్గా గురి చూసి కొట్టాలి. దీనికి ఏం కావాలి? మన ఆ గురి మీద మన లక్ష్యము ఎందుకు నిలపలేకపోతున్నాం? దాన్ని Lazer like focus అంటారు. అంటే మనం దేన్నైతే చెయ్యాలనుకుంటున్నామో, దేన్నైతే ఛేదించాలనుకుంటున్నామో దాని మీద లక్ష్యాన్ని డిస్ట్రాక్ట్ చేసేది నీ బ్రెయిన్లో కొన్ని బ్లాకర్స్ ఉంటాయి. అందుకని నువ్వు దాని మీద ఫోకస్ చేయలేకపోతున్నావు. ఏంటి ఆ బ్లాకర్స్? మొదటి బ్లాక్, నీ బ్రెయిన్కి ఒక ఎనర్జీ ఉంటుందని నీకు తెలుసా? దాన్ని కాగ్నిటివ్ ఎనర్జీ అంటారు. అంటే మన సెల్ ఫోన్లో బ్యాటరీ ఎలాగైతే ఫుల్ అవుతుందో hundred percent charging twenty five to one అని, హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ ఉన్నప్పుడు నీ సెల్ ఎలా పనిచేస్తుంది, వన్ పర్సెంట్ ఉన్నప్పుడు అది డిమ్ అయిపోయి డిమ్ అయి డిమ్ అయిపోతూ ఉంటుంది. లైక్ that ఈ కాగ్నిటివ్ ఎనర్జీ మీరు మంచిగా సెవెన్ టు ఎయిట్ అవర్స్ నిద్రపోయి లేచిన తర్వాత మీ ఎనర్జీ, మీ బ్యాటరీ లెవెల్స్ ఫుల్ ఉంటుంది. అప్పుడు మీరు దేన్నైనా కానీ హండ్రెడ్ పర్సెంట్ మీరు చేయగలుగుతారు. అంటే మనం పెద్ద పెద్ద టాస్క్లు ఉంటాయి, మనం ఒక మంచి డెసిషన్ తీసుకోవాలి, లేకపోతే బాగా చదువుకోవాలి, గుర్తు లేనిది మనకి గుర్తు రావట్లేదు, పద్దాక ఎన్నిసార్లు బైహెట్ చేసినా రావట్లేదు, లేదా మనం ఏదన్నా పని మీద కాన్సన్ట్రేషన్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేకపోతున్నాం. ఇలాంటివన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ బ్యాటరీ ఫుల్ ఉన్నప్పుడే మీరు పెట్టుకోవాలి. So end of the day అంటే బ్యాటరీ తక్కువగా ఉన్నప్పుడు చిన్న చిన్న టాస్కులు పెట్టుకోవాలి. ఏంటి, ఇదిగో నైట్ అయిపోయింది, సో మీ బ్యాటరీ వన్కి టూకి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు బట్టలు ఏం వేసుకోవాలి, రేపు ఏం కర్రీ చెయ్యాలి, ఇలాంటి చిన్న చిన్న టాస్కుల్ని మీరు పెట్టుకోవాలి. అంతేగాని మార్నింగ్ లేచాక స్క్రోల్ చేసుకోవడం, సెల్ ఫోన్, మీ ఎనర్జీ ఇక్కడ లాగేసుకుంటుంది, మీకు అర్థమవుతుందా? సో లేకపోతే వాట్సాప్లో చాటింగ్ చేయడం, మీ ఎనర్జీ బ్యాటరీ లాగేసుకుంటుంది. ఇంకా మీరు చదవడానికో లేకపోతే మీ పని చేయడానికి వెళ్ళేసరికి అది ఆల్రెడీ ఫార్టీకో ఫిఫ్టీకో పడిపోతుంది బ్యాటరీ. ఇంకా మీరు పోయి ఏం ఫోకస్ చేస్తారు? సో మీకు మెయిన్గా మీ ఎనర్జీని దేనికి మెయిన్ టాస్క్కి వాడాలో ఫస్ట్ మీరు దీన్ని గుర్తుపెట్టుకోవాలి. రెండవది, మన ఎంత పెద్ద కారు కొన్నా, ఒక బెంజ్ కారు కొన్నాం, ఫ్యూయల్ లేకపోతే నడుస్తుందా? పెట్రోల్ లేకపోతేనో డీజిల్ లేకపోతేనో నడవదు. మీ బ్రెయిన్ కూడా మీరు ఫ్యూయల్ పోయాలి. ఏంటి అంటే మనం పెట్టే ఫుడ్. మన బ్రెయిన్ టూ పర్సెంటే ఉంటుంది మన శరీర బరువులో, కానీ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఎనర్జీని అది లాక్కుంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి, మనకి దీనికి ఎలాంటి ఆహారం పెడుతున్నాం అంటే కామన్గా ప్రోటీన్స్ పెట్టాలి, ఆ తర్వాత ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పెట్టాలి, మెగ్నీషియం, జింక్ లాంటి బి కాంప్లెక్స్ లాంటివి పెట్టాలి. అంతేగాని చెత్త చెదారం అంతా కూడా జంక్ ఫుడ్స్ అని లేకపోతే ఫాస్ట్ ఫుడ్స్ అని ఇవన్నీ వేయడం వలన అది ఇన్యాక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. సో ప్రోటీన్ రిచ్ ఫుడ్ అంటే fish, omega three fatty acids. ఆ తర్వాత మీకు మీరు మీరు తినే ఆహారంలో ఎలా ఉంటున్నాయో, గ్రీన్స్ ఎలా ఉంటున్నాయో మీరు చెక్ చేసుకోండి. Next sleep, seven to eight hours నేను నిద్రపోతున్నాను. పూర్ స్లీప్, పూర్ ఫుడ్, ఈ రెండు కూడా మీ ఫోకస్ని డిస్ట్రాయ్ చేస్తాయని మీరు జ్ఞాపకం పెట్టుకోండి. ఎందుకంటే మన నిద్రలోనే మన బ్రెయిన్ యొక్క రిపేర్ మెకానిజం అంతా జరుగుతూ ఉంటుంది. మన నిద్రలోనే మన మెమరీ సెల్స్ అన్నీ కూడా రీజువనేట్ అవుతూ ఉంటాయి. సో మీరు దాన్ని గట్టిగా ఆ స్లీప్, కొంతమంది ఉంటారు ఎగ్జామ్స్కి నిద్ర మేల్కొని చదువుతూ ఉంటారు, నైట్ అవుట్స్ చేస్తూ ఉంటారు. ఏం కాదు, మీ డ్రైన్ అయిపోతుంది, అంతకన్నా ఇంకేమీ లేదు. మీ కాగ్నిటివ్ ఫంక్షన్ అంతా తగ్గిపోతుంది, మెమరీ తగ్గిపోతుంది. సో మీరు వర్కింగ్ కెపాసిటీ మీరు పెంచుకోవాలి అంటే you have enough sleep and enough food. Food తినకుండా చదివినా, ఫుడ్ తినకుండా మీరు ఏ పని చేసినా ఏ యూజే లేదు. Third thing, third blocker, this is most important. ఈ ప్రపంచానికి నువ్వే కావాలి, నీ మీదే ఫోకస్. ప్రతి ఛానల్స్, ప్రతి సోషల్ మీడియా, ప్రతి వార్తాపత్రికలు ఎవరికైనా నువ్వే కావాలి. నీ అటెన్షన్ని వాళ్ళు ఎలా డ్రా చేయాలి, నిన్ను ఎలా పట్టుకోవాలి, నీ మెదడుని వాళ్ళ వైపుకి ఎలా మలుచుకోవాలనే రకరకాలుగా వాళ్ళు నీ మీదకి ఈ భూమి మీద ఎంత చెత్త వేయాలో అంత చెత్త వేస్తూ ఉంటారు. వాటన్నిటికీ నువ్వు ప్రతిస్పందించడం వల్ల నీ ఎనర్జీ దేనికి వాడుతున్నావు ఒకసారి నువ్వు గుర్తించావా? అసలు నువ్వు చూసేటప్పుడు ఇది ఏంటి, ఈ ప్రపంచంలో వాడేదో చంపేశాడు, వీడేదో చంపేశాడు, అక్కడ ఇదైంది, ఇది ఇక్కడైంది, ఈ వాళ్ళ ఇంట్లో ఏదో జరిగింది, వీళ్ళింట్లో ఏదో, ఈ అన్నెసెసరీ థింకింగ్ అంతా నీ బ్రెయిన్ మీదకి పడి దాన్ని ఎంత డిస్ట్రాయ్ చేస్తుందో జ్ఞాపకం చేసుకున్నారా? మీ యొక్క బ్రెయిన్లో స్ట్రెస్ హార్మోన్ పెరిగిపోతూ ఉంటుంది. మీ పీస్ఫుల్ నేచర్, అసలు మీకున్న సమస్యలే ఎక్కువ, ప్రపంచంలో ఉండే సమస్యలన్నీ తెచ్చుకొని వాటిని అన్నీ ఆలోచించడం వల్ల మీ అటెన్షన్, మీ ఫోకస్ ఎంత డిస్ట్రాయ్ అవుతుంది. సో థింక్ వన్స్, మీరు ఏ స్క్రోలింగ్ అయినా చూసేటప్పుడు ఏది చేసే ఈ దీనికి నేను ఎనర్జీ పెట్టడం అవసరమా, ఒక్కసారి ఆలోచించి దేన్నైనా మీరు పని చేయండి. Thank you, bye.